Hi friends, welcome to my channel Chandu limitless. ఎలా ఉన్నారు అందరూ? మీకు నా వీడియోస్ నచ్చితే నా వీడియోస్ని లైక్ చేసి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏపీలో డ్వాక్రా మహిళలకు రెండు శుభవార్తలు అయితే ఉన్నాయి. ఏపీలో డ్వాక్రా సంఘాలు అంటే పొదుపు సంఘాల మహిళలకు ఏపీ ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో భారీగా రుణాలు అందించేలా లక్ష్యం పెట్టుకుంది. ఏపీ ప్రభుత్వంలో ప్రస్తుతం వైఎస్ఆర్ ఆసరా కింద డ్వాక్రా మహిళలకు పద్దెనిమిది వందల నలభై మూడు కోట్లను విడుదల చేసింది. అయితే ఈ డబ్బులు ఎలక్షన్స్ ముగిసిన తర్వాత రోజు నుంచి వారి వారి అకౌంట్స్లో డబ్బులు అయితే జమ అవ్వడం జరుగుతుంది. అయితే ఏపీలో డ్వాక్రా మహిళలకు ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పనుంది. అదేమిటంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఐదు లక్ష ఐదు లక్షల ఇరవై ఏడు వేల పొదుపు సంఘాలకు దాదాపు ముప్పై రెండు వేల నూట తొంభై కోట్లను రుణాలను పంపిణీ చేయాలని ప్రభుత్వం టార్గెట్ అయితే పెట్టుకుంది. ఇంకా ఇందులో కొత్తగా డ్వాక్రా సంఘాల్లో చేరిన మహిళలకు కూడా రుణాలు ఇవ్వనున్నారు. ఏపీ ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు రుణాలు ఇచ్చి మహిళలను తమ సొంత కాళ్ళపై నిలబడేలాగా మరియు మరియు ఆర్థికంగా బాగుండాలని ఇలాంటి రుణాలను మన ముందుకు తీసుకొస్తుంది. అండ్ మీకు ఇంకా ఇలాంటి ఏ స్కీమ్స్ గురించి అయినా లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే please like, share and subscribe to my channel Chandu limitless.